కుంభరాశి వారికి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ప్రతి పని కూడా పూర్తవుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే మీరు చేసే పనుల పరంగా కావచ్చు, మీరు చేసే ఉద్యోగాలు వృత్తుల పరంగా చాలా లాభం పొందే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి కొత్త కొత్త ప్రాజెక్టులు చేపడతారు, పనుల్లో చాలా చక్కగా రాణించగలుగుతారు, బంధుమిత్రులతో హ్యాపీగా గడపగలుగుతారు. అలానే కాకుండా అంటే ఫ్రెండ్స్తో కూడా చక్కగా అంటే గడిపే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. అసలు ఈ రెండు రోజులు కూడా మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ కుంభరాశి పరంగా మనం చూసుకోవాలంటే కుంభరాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఎలా అంటే కనుక ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. కష్టాల కూబిలో నుంచి వీరు బయటికి రాబోతున్నాయి అంటే రాబోతున్నారు. కొన్ని కష్టాలు అయితే ప్రత్యేకించి తీరబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే శని నుంచి మీకు విముక్తి కలుగుతుందండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. దూర ప్రయాణాలంటే కనుక విదేశీయానానికి సంబంధించి చర్చ చేసే అవకాశం ఈ రెండు రోజుల్లో ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా మీ కెరియర్ పరంగా అంటే చాలా వరకు కూడా ఒక పునాదిని వేసుకుంటారు. అంటే ఈ కెరియర్లో ఇంకా మేము స్థిరపడాలి, ఈ కెరియర్లో ఇంకా శాశ్వతంగా ఉండాలి అన్నట్టుగా ఏంటంటే కనుక గట్టిగా సంకల్పాలు చెప్పేసుకుంటారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీరు అంటే మీరు చేసే పనుల పరంగా మీ బాస్లతో కూడా చర్చించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఇక అసలు నార్మల్గా చూసుకున్నట్టయితే మీకు ఈ రెండు రోజులు కూడా అండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే కనుక ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రేపు మనకి ఏంటంటే కనుక ఏకాదశి, అలానే కాకుండా ఏంటంటే చివరి లక్ష్మీవారం, దానికి తోడు ఎల్లుండి శుక్రవారం, ఈ రెండు రోజులు కూడా ఏంటంటే కనుక చాలా కీలకమని చెప్పొచ్చు. అంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, కొన్ని కష్టాలను తీర్చుకోవటానికి, కొన్ని పరిహారాలను చేసుకోవటానికి ఈ సమయం మీకు బాగా అనుకూలిస్తుంది, చక్కగా ఉండబోతుంది. ఈ రెండు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుందన్నమాట. ఏ పని చేసినా కానీ మీకు మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. చిన్న పని చేసినా ఆ పని వల్ల మీకు మంచే జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఇక్కడ ఈ కుంభరాశి వారికి ఏంటంటే కనుకనండి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆ ఇబ్బందుల వల్ల పెద్దగా మీకు ఏం నష్టం అయితే జరగదు. కాకపోతే ఏంటంటే కనుక మిగతా అదంతా కూడా ఈ రెండు రోజులు బ్రహ్మాండంగా మీకు యోగించే అంటే అదృష్టాలు యోగిస్తున్నాయన్నమాట. చాలా అదృష్టంగా ఉండబోతుంది, చక్కగా ఉండబోతుంది, ఎప్పుడు లేనంత సంతోషంగా ఈ రెండు రోజులు ఉండబోతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీ పరంగా కూడా బ్రహ్మాండంగా ఉండబోతుందన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, చివరిలో మనం ఒక పరిహారం చెప్పుకుందాం, అది కూడా చేసుకోండి. అలానే ఈ రెండు రోజులు కూడా ఏంటంటే దైవాన్ని ఆరాధించండి, దైవాన్ని పూజించండి. ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధించి పూజిస్తే ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక సంపాదన పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా మీ లైఫ్లో ఏంటంటే కనుక మీరు పెద్ద పీట వేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. నార్మల్గా మీరు అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు, అందరినీ ఆదుకుంటూ ఉంటారు. అలానే కాకుండా అందరికీ ఏంటంటే కనుక చక్కగా సలహాలు ఇస్తూ ఉంటారు. ఒకరిని అంటే మీరేంటంటే కనుక కింది స్థాయి వాళ్ళైనా సరేనండి, అంటే నార్మల్గా అందరు ఇలా కాదు, మనకు లేకపోయినా సరే కానీ మనం హెల్ప్ చేయాలి అనే గుణం ఉంటుంది కదా, ఇది కుంభరాశిలో పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అందరికి హెల్ప్ చేయండి, మీకు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. మీరు అంటే నలుగురికి హెల్ప్ చేస్తే ఆ భగవంతుడు మీకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, కష్టాలను ఇస్తూ ఉంటాడండి. కాకపోయినా మీకు భగవంతుడు హెల్ప్ ఎంతో అంత ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతోనే మీరు నలుగురికి హెల్ప్ చేసే అంత యోగం మీకు కలిగిందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఇంకా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకుంటే చాలా మంచిది. లక్ష్మీవారం కాబట్టి ఏంటంటే కనుక ఒక చిన్న దీపమైన సరేనండి ఖచ్చితంగా పెట్టండి. దీపం ఎలా పెట్టండి అంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించండి. నల్లటి వస్త్రాలను మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ధరించకూడదు కుంభరాశి పరంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఇంట్లో అంటే మనకు ఏకాదశి కూడా ఉంది కదా, కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక మనము లక్ష్మీనారాయణ పటం ముందు మనము ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. ఆ దీపంలో మీరు ఏంటంటే కనుక ఒక యాలక్కాయని తీసుకొని సంకల్పం చెప్పి ఆ యాలక్కాయని దీపంలో వేసి దీపారాధన చేస్తే ధనయోగం కలుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుని డబ్బు ఇంకా మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆకర్షించబడే అవకాశం కూడా క్లుప్తంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. రేపు కూడా తిదివార నక్షత్రం బాగానే ఉంది. ఇంకా శుక్రవారం కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పొచ్చు. కాబట్టి రెండు రోజులు కూడా మీరు దీపారాధన చేసుకుంటే ఇంకా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహంతో విదేశీయానం కూడా కలిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ డిసెంబర్లో కలగదు. అంటే కొత్త సంవత్సరం జనవరిలో ఖచ్చితంగా విదేశీయానం అంటే కలిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. కానీ ఆ చర్చ ఈ రెండు రోజులు జరుగుతుందని ఒక రకంగా మీ రాశి పరంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ అంటే ఇరవై ఆరవ తేదీ మనం చెప్పాం కదా గురువారం. గురువారం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. బంధువులతో కలుస్తారు. అలానే కాకుండా స్నేహితులతో కూడా ఏంటంటే చక్కగా కలిసే అవకాశం ఉంటుంది. కొత్త స్నేహాలు కూడా ఇక్కడ ఏర్పడే అవకాశం ఉంటుంది. కొత్త స్నేహాలంటే కనుక స్నేహితుల అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా మీకు పరిచయాలు పెరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తల పరంగా ఎవరికైతే కుంభరాశిలో ఉన్న వాళ్లకు గత కొంతకాలంగా అంటే విభేదాలు ఉన్నాయి కదా, అవి పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఆ విభేదాలు తగ్గి మీరు కలిసే అంటే అవకాశాలు కూడా ఈ రెండు రోజులు ఉన్నాయి. ఇది ఒక్క రోజని కాదు, ఈ రెండు రోజులు ఉన్నాయి. చక్కగా ఉండబోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క కుంభరాశిలో ఉండే తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలు అంటే తీరిపోతాయి, అంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. వాళ్ళు చక్కగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లల పరంగా కూడా బాగుంటుంది. అలాగే వారి కెరియర్ పరంగా కూడా బాగానే ఉంటుంది. తులారాశి వాళ్ళ కెరియర్ కూడా చాలా చక్కగా ఉండబోతుంది. వారు చేసే ప్రతి పని కూడా వారికి అనుకూలించబోతుంది. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక మీ ప్రేమ వివాహం కూడా బలపడే అవకాశం అయితే ఉంటుంది. దానికి తోడు ఏంటంటే కనుక ప్రేమికుల మధ్య కూడా దూరం పెరిగితే అది దగ్గరయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ మధ్య ఉండే అపార్థాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా చక్కగా రా అంటే రాణించే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు చక్కగా ఉండబోతున్నాయి. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగంలో ఏంటంటే కనుక ఇంకా బలంగా స్థిరపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఉద్యోగాలకు సంబంధించి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుందని మనం ముందే చెప్పుకున్నాం. ఇక తర్వాత ఏంటంటే కనుక విదేశీయానం గురించి కూడా మీరు చర్చించే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీకు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇక్కడ పెద్దగా లాభాలు లేవు, నష్టాలు లేవు. కానీ ఈ డే అంతా కూడా మీకు అనుకూలిస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలానే విద్యార్థులకు కూడా అంతంత అనుకూలించే అవకాశం అయితే ఉంటుంది. నష్టమైతే ఎక్కడ కూడా కనిపించడం లేదు, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి దైవారాధన చేసుకోండి, ఇంకా దానం చేసుకోండి, ఇంకా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మీరు ఏంటంటే కనుక మర్చిపోయి కూడండి, స్నేహితులకు ధనం మాత్రం ఇవ్వకండి. ఇచ్చారనుకోండి తిరిగి మాత్రం రాదు. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరేనండి, మిమ్మల్ని ఎంత కాకపట్టినా కానీ డబ్బుని మాత్రం అసలు ఇవ్వకండి, ఇస్తే మాత్రం నష్టపోతారు. ఇక తర్వాత ఇరవై ఏడవ తేదీ ఉదయం లేచినప్పటి నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఏది పట్టిన బంగారం లాగా మారబోతుంది. ఏ పని చేసినా బాగా రాణించగలుగుతారు. కానీ ఇక్కడ ఏంటంటే కనుక దూకుడు ఎక్కువైపోతూ ఉంటుందండి. అంటే కనుక వాహనాలు ఎక్కువగా నడపటం, అలానే కాకుండా ఫాస్ట్గా వెళ్ళిపోవటం, అంటే చాలా ఆనందంగా ఉండటం వల్ల ఏంటంటే కనుక కొన్ని పనులు అంటే చేస్తూ ఉంటారు. ఆ పనుల వల్ల నష్టం అంటే జరిగే అవకాశం అయితే ఉంటుంది. నష్టం జరుగుతుందని ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం మీరు హ్యాపీగా ఉండండి. కాకపోతే ఏంటంటే కనుక ఓవర్ ఎగ్జైట్ అంటారు కదా, ఇలా ఓవర్గా థింక్ చేయటం, ఓవర్గా అలా చేయకండి. దానివల్ల ఇబ్బంది మీరే కొని తెచ్చుకుంటారు. అది మాత్రం మీరు చూసుకోండి. పనుల పరంగా అంతా కూడా మీకు బాగానే ఉంటుంది. ముందుగా మనం చెప్పుకున్నట్టు ఫ్యామిలీ పరంగా, అలానే కాకుండా కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా బాగా రాణించగలుగుతారు. సాఫ్ట్వేర్లకు మంచి అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా శుక్రవారం ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్తారో అలాంటి వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఈ కుంభరాశి పరంగా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థులకు కూడా చక్కగా అనుకూలించే అంటే అవకాశాలు ఉన్నాయి. విద్యలో బాగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో కూడా ముందుండగలుగుతారు. అలానే ఏంటంటే కనుక రండి, వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం ఈరోజు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా డౌన్ లేదు, అప్పు మాత్రమే ఉంది. అంటే దూసుకు వెళ్ళబోతున్నారు. చక్కగా ఏంటంటే కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఫ్రెండ్స్ పరంగా కూడా కొంచెం లాభం కలుగుతుంది. ఈ రోజు మూడు గంటల తర్వాత ఏంటంటే కనుక పనులు కొంచెం స్లో అవుతాయి. ఆ పనులు ఏంటంటే కనుక మళ్ళీ ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ తరపున మీరు అంటే వారి సలహా తీసేసుకుని ఆ పనులను కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ పూర్తిగా కం పనులని కంప్లీట్ చేస్తారు. చేసే ఉద్యోగాల పరంగా కూడా ఏంటంటే కనుక కొంచెం ఆనందం వ్యక్తం చేస్తారు. అంటే ఈ ఉద్యోగంలో ఉన్నందుకే నా లైఫ్ ఇలా ఉంది అన్నట్టుగా మీరేంటంటే కనుక అనుకోవడం జరుగుతుందన్నమాట. మీ రాశి పరంగా చూసుకున్నట్టయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ రోజంతా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇది ఒక్కటండి, ఎక్కువగా ఓవర్ ఎక్స్పై అంటే ఎగ్జైట్మెంట్ కాకూడదు, ఓవర్గా థింక్ చేయకండి. అలానే కాకుండా ఏది చేసినా ఒకటికి రెండు సార్లు చేయండి. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం చూసుకోండి, దైవారాధన చేసుకోండి. ఆ దైవం తోడుంటే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే కలగదు, ఎలాంటి అంటే ప్రమాదాలు జరగవు. కాకపోతే ఏంటంటే కనుక ముందు జాగ్రత్త మనం కొంచెం చూసుకుంటే సరిపోతుంది కదండి. కోరి కష్టాలను ఎందుకు తెచ్చుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక కొంచెం చూసుకోండి, పర్వాలేదు, ఇబ్బంది అయితే లేదు. కానీ ఎక్కువగా ఏంటంటే కనుక ఓవర్లో పోయి మీకే నష్టం కలిగే అవకాశం అయితే కొంచెం గ్రహస్థితిలో మార్పుల ప్రకారం మీకు కనబడుతుంది. కాబట్టి అది చూసుకుంటే మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది.
ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. ఎవరైనా మిమ్మల్ని రెండు రోజులు అంటే పెద్ద మొత్తంలో డబ్బు అడిగితే మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి. ఇస్తే మాత్రం తిరిగి ఆ డబ్బు రాదు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఎవ్వరు అడిగినా కానీ లేదని చెప్పండి. అది బంధువులు కావచ్చు, ప్రాణ స్నేహితులు కావచ్చు, ఇంటి మనుషులైనా సరేనండి, డబ్బుని మాత్రం ఇవ్వకండి. ఉన్నా లేదని చెప్పటమే మీకు అది బెటర్ ఆప్షన్ అనమాట. దానివల్ల ఏంటంటే మీకు లాభం కలుగుతుంది. ఒకవేళ డబ్బు ఇస్తే మాత్రం మీరు తీవ్రంగా నష్టపోతారనమాట. ఇది ఒకటి చూసుకోండి. ఇంకా ప్రయాణాలు చేసేటప్పుడు చూసుకుంటే మిగతా అదంతా కూడా బాగుంటుందండి. ఇంకా.